ఓకే.
కనిపించలేదక్కయ్య.
లక్ష్మక్కయ్య లక్ష్మక్కయ్య ఇలా రావే ఇలా రావే. మన ఆనంద గోవులు ఏమన్నా కనిపించాయటే?
కనిపించలేదక్కయ్య.
శ్రీ విద్యక్కయ్య శ్రీ విద్యక్కయ్య ఇలా రావే ఇలా రావే.
ఏంటక్కయ్య?
మన ఆనంద గోవులు ఏమన్నా కనిపించాయటే?
కనిపించలేదక్కయ్య.
శృతక్కయ్య శృతక్కయ్య ఇలా రావే ఇలా రావే.
ఏంటక్కయ్య?
మన ఆనంద గోవులు ఏమన్నా కనిపించాయటే?
కనిపించలేదక్కయ్య.
విద్యాక్కయ్య విద్యాక్కయ్య ఇలా రావే ఇలా రావే.
ఏమిటక్కయ్యా?
మన ఆనంద గోవులు ఏమన్నా కనిపించాయటే?
కనిపించలేదక్కయ్యా.
లయాక్కయ్య లయాక్కయ్య ఇలా రావే ఇలా రావే. మన ఆనంద గోవులు ఏమన్నా కనిపించాయటే?
కనిపించలేదక్కయ్యా.
రేణుకక్కయ్య రేణుకక్కయ్య ఇలా రావే ఇలా రావే.
ఏంటక్కయ్యా?
మన ఆనంద గోవులు ఏమన్నా కనిపించాయటే?
కనిపించలేదక్కయ్య.
అమృతక్కయ్య అమృతక్కయ్య ఇలా రావే ఇలా రావే. మన ఆనంద గోవులు ఏమన్నా కనిపించాయటే?
కనిపించలేదక్కయ్య.
కనిపించలేదు కానీ మనం అందరం ఒకసారి వెళ్ళి మన ఆనంద గోవుని ఎత్తుకొస్తామా, చూసేద్దామా? అలాగే అక్కయ్య.
మన ఆనంద గోవులు చూసొచ్చారు అక్కయ్య?
అక్కయ్యలారా, ఇవిగోనే మన ఆనంద గోవులు.
అక్కయ్య.
ఇక్కడున్నాయి కానీ మనం కట్టేసి దూడను వదిలి పాలు పిండుకుందామా?
అలాగేనక్కయ్య.
అందరూ పాలు పితికారమ్మా? పితికావక్కయ్య. అందరూ పాలు పిండుకున్నారమ్మా? పిండుకున్నావక్కయ్య? పిండుకున్నావక్కయ్య?
పిండుకున్నామక్కయ్య.
నీకు ఎన్ని లీటర్లు ఇచ్చిందమ్మా?
నీకెన్ని లీటర్లు ఇచ్చిందమ్మా?
పేర్లు విను అందరూ. అందరూ పేర్లు ఎవరెవరికి ఎన్ని లీటర్లు ఇచ్చినారు?
అక్కయ్య, మీ ఆనంద గోవు ఎన్ని లీటర్లు పాలిచ్చింది అక్కయ్య?
అక్కయ్య, మా ఆనంద గోవు 2 లీటర్ల పాలిచ్చింది అక్కయ్య.
అక్కయ్య, మీ ఆనంద గోవు ఎన్ని లీటర్లు పాలిచ్చింది అక్కయ్య?
అక్కయ్య, మా ఆనంద గోవులు 5 లీటర్లు పాలిచ్చింది అక్కయ్య.
అక్కయ్య, మీ ఆనంద గోవు ఎన్ని లీటర్లు పాలిచ్చింది అక్కయ్య?
మా ఆనంద గోవులు 5 లీటర్లు ఇచ్చాయి.
అక్కయ్య, మీ ఆనంద గోవు ఎన్ని లీటర్లు పాలిచ్చింది అక్కయ్య?
ఆనంద గోవు 7 లీటర్లు ఇచ్చాయి అక్కయ్య.
అక్కయ్య, మీ ఆనంద గోవులు ఎన్ని లీటర్లు పాలిచ్చాయి అక్కయ్య?
మా ఆనంద గోవు 1 లీటర్ కూడా ఇయ్యలేదు అక్కయ్య.
ఏమిటక్క, ఏమక్కయ్య?
నా ఆవుకి మేత లేదు అక్కయ్య, అందువలన పాలు ఇవ్వలేదు అక్కయ్య.
సరే గాని పక్కన మా ఆవు పాలున్నాయి, నీకు పోస్తాను రా అక్కయ్య. అక్కయ్య, మీ ఆనంద గోవు ఎన్ని లీటర్లు పాలిచ్చింది అక్కయ్య?
అక్కయ్య, మా ఆనంద గోవు 9 లీటర్లు ఇచ్చింది అక్కయ్య.
అక్కయ్య, మీ ఆనంద గోవు ఎన్ని లీటర్లు పాలిచ్చింది అక్కయ్య?
అక్కయ్య, మా ఆనంద గోవు 3 లీటర్లు పాలిచ్చింది.
అక్కయ్య, మీ ఆనంద గోవు ఎన్ని లీటర్లు పాలిచ్చింది అక్కయ్య?
అక్కయ్య, మా ఆనంద గోవు 5 లీటర్లు పాలిచ్చింది అక్కయ్య.
సరే కానీ మన పాలన్నీ
సరే గాని మన
కాసుకొని చల్ల చేసుకొని
కాసుకొని చల్లలు చేసుకొని
ఆ మధురా నగర్కి వెళ్ళి అమ్ముకొని వద్దామా?
ఆ మధురా నగర్కి వెళ్ళి అమ్ముకొని వద్దామా?
ఆ రేపల్లి వాడికి వెళ్ళి అమ్ముకొని వద్దామా?
ఆ రేపల్లి వాడలకి వెళ్ళి అమ్ముకొని వద్దామా?
లేండి అక్కయ్య, పాలెత్తుకోండి. పాలమ్మ బోధము నరే గోపమాలారా. మా బోధము రారేవ చెలియలారా, రారేవ మగువలారా, పాలమ్మ బోధము నరే గోపమాలారా. రారేవ మగువలారా, మంచి నీళ్ళు కలవని పాలు పరమ భక్తులు తాగే పాలు. మంచి నీళ్ళు కలవని పాలు పరమ భక్తులు తాగే పాలు. మంచి నీళ్ళు కలవని పాలు పరమ భక్తులు తాగే పాలు.
అక్కయ్య, మీకేమన్నా పాలు కావాలా?
అడుగమ్మా, అడగాలి అడగాలి.
మాకొద్దమ్మా. అక్కయ్య,
పాలు కావాలా? అక్కయ్య, మీకేమన్నా పాలు కావాలా?
మాకొద్దమ్మా. అయ్యా, మీకేమన్నా పాలు కావాలా?
అయ్యా, మీకేమన్నా పాలు కావాలా?
మాకొద్దమ్మా. అక్కయ్యో, ఓకే, ఈ రేపల్లి వాడలో
అక్కయ్యో, ఈ రేపల్లి వాడలో పాలు కొనేవారే లేరక్కయ్యా. సరే గాని ఆ మధురా నగర్కి వెళ్ళి చల్లలమ్ముకొని వద్దామా?
అలాగేనక్కయ్య.
వరమురా
ఈ నల్లవాడికంట పన్నే పడ్డామే సుమి.
ఈ నల్లవాడికంట పడనే పడ్డామే సుమి.
అవునక్కయ్యా, అవునక్కయ్యో. కృష్ణ, ఏ ఏ
కృష్ణ,
ఏయ్, ఎవరే మీరు?
ఎవరే మీరు? మీ నెత్తి మీద ఏమిటవి?
మీ నెత్తి మీద ఏమిటవి?
ఎచ్చుటకు పోతున్నారే?
ఎచ్చుటకు పోతున్నారు.
కృష్ణ, మేము గొల్లవారమయ్యా.
కృష్ణ, మేము గొల్లవారమయ్యా.
ఆ రేపల్లె వాడలకు వెళ్ళి పాలమ్ముకొని వస్తున్నాము కృష్ణ.
ఆ రేపల్లి వాడలు పెళ్ళి పాలమ్ముకొని వస్తున్నాం కృష్ణ.
మా దారికి అడ్డు తొలగరా కృష్ణ.
మా దారికి అడ్డు తొలగరా
ఏ గొల్లబొమ్మలారా, నాకు సుంకమివ్వనిదే పోనిచ్చుటకు వీలు లేదు.
ఏ గొల్లబొమ్మలారా, నాకు సుంకమివ్వనిదే పోనిచ్చుటకు వీలు లేదు.
కృష్ణ, కొత్త కోడలమురా, అత్తవారింట మాట వస్తుందిరా.
కృష్ణ, కొత్త కోడలురా, అత్తగారింట మాట వస్తుందిరా.
నేటి సాయం సమయమున ఆ కొలనది వద్దకు వచ్చి ఒక ముద్దు ఇస్తామురా కృష్ణ.
నేటి సాయం సమయమున ఆ కొలను వద్దకు వచ్చి ఒక ముద్దు ఇస్తామురా కృష్ణ.
ఏ గొల్లబొమ్మలారా, నాకు సుంకమివ్వనిదే పోనిచ్చుటకు వీలు లేదమ్మా.
ఏయ్ గొల్లబొమ్మలారా, నాకు సుంకమివ్వనిదే పోనిచ్చుటకు వీలు లేదు.
కృష్ణ, మేము కొత్త కోటలమురా, అత్తవారింట మాట వస్తుందిరా.
కృష్ణ, మేము కొత్త కోడలమురా, అత్తగారింట మాట వస్తుందిరా.
నేటి సాయం సమయమున ఆ కొలను వద్దకు వచ్చి నీకు చుంకము చెల్లిస్తామురా కృష్ణ.
నేటి సాయం సమయమున ఆ కొలను వద్దకు వచ్చి నీకు చుంకం చెల్లిస్తామురా కృష్ణ.
అలాగైనా గొల్లబొమ్మలేరా, ఒక ముద్దు ఇచ్చైనా పోండి.
అలాగైనా గొల్లబొమ్మలారా, ఒక ముద్దిచ్చి పోండి.
అవ్వా కృష్ణ, కృష్ణ, మా మాట వినరా?
అవ్వా కృష్ణ, కృష్ణ, మా మాట వినరా?
మా అత్తగారింట మాట వస్తుందిరా కృష్ణ.
మా అత్తగారింట మాట వస్తుందిరా కృష్ణ.
నేటి సాయం సమయమున ఆ కొలను వద్దకు వచ్చి ఒక ముద్దు ఇస్తామురా కృష్ణ.
నేటి సాయం సమయమున ఆ కొలను వద్దకు వచ్చి నీకు ముద్దు ఇస్తామురా కృష్ణ.
అలాగైనా గొల్లబొమ్మలారా, నాకు మాట ఇచ్చిపోండి.
అలాగైనా గొల్లబొమ్మలారా, నాకు మాట ఇచ్చిపోండి.
తక్కిట్ట తగ్గజన్న తక్కిట్ట తగ్గజన్న తక్కిట్ట తగ్గజన్న.
అయ్యో తగ్గ జన్న అక్కయ్యలారా,
అక్కయ్యలారా, మనము ఆ
రేపల్లెవాడికి వెళ్ళి
మధురానగర్కి వెళ్ళి పాలమ్మ సమయమున పాలు వలికి మన వల్లంతా వెన్న వాసనతో పాలు వాసనతో వాసన వస్తుందే సుమి. మనం ఆ కొలను వద్దకు వెళ్ళి జలక్రీడలు ఆడదామే.
అలాగేనక్కయ్య.
అలాగేనక్కయ్యా, అలాగేనక్కయ్యా. తిరగండి. తగ్గిట్ట తగ్గ జన్న తగ్గిట్ట తగ్గ జన్న జల్లకాల జల్లలో జల్ల జల్ల బాటలలో ఏమి హాయిలే హలా, అది ఏమి హాయిలే హలా. జల్లకాల జల్ల బాటలలో ఏమి హాయిలే హలా, అది ఏమి హాయిలే హలా.
అక్కయ్య, నాకు టీకాయ సబ్బేసి వీపు రుద్దవే.
అలాగేనక్కయ్య. అక్కయ్య, నాకు మైసూర్ శాండల్ సోప్.
Mic mic.
మౌతమ్మా, మౌతమ్మా, ఇంకో మూత తీసుకో. నా మౌత్. Hello hello hello.
అక్కయ్య, నాకు సింతాల్ సోపు వేసి వీపు. అలాగేనక్కయ్య. అక్కయ్య, నాకు మైసూర్ శాండల్ వేసి వీపు రుద్దవా?
అలాగేనక్కయ్య. లయ అక్కయ్య, లాగా అక్క, నాకు సంతూర్ సబ్బు వేసి వీపు రుద్దవా?
Excellent.
అక్కయ్య, నాకు సింతాల్ సోపు వేసి వీపు రుద్దవా?
అక్కయ్య, నాకు టెడ్డీ బేర్ సోప్ వేసి.
Okay, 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 okay.
అక్కయ్య, నాకు బొప్పాయి సోపు వేసి వీపు రుద్దవా?
అలాగేనక్కయ్య.
ఉన్నతి గర మదన గోపాల గోపాల కృష్ణ, ఉన్నది గర మదన గోపాల, ఉన్నది గర మదన గోపాల గోపాల కృష్ణ, చీరలి పర చిన్ని కృష్ణయ్య, చీరలి పర, చీరలి పర చిన్ని కృష్ణయ్య. ఏ ఉన్నది గర మదన గోపాల గోపాల కృష్ణ, చీరలి పర చిన్ని కృష్ణయ్య, మాకు చీరలి పర చిన్ని కృష్ణయ్య. గోవర్ధన బాలుడవో గోపికాలోలుడవో, గోవర్ధన బాలుడవో గోవర్ధన గిరిలకితివా గోపాల కృష్ణ, గోవర్ధన గిరిలకితివా, గోవర్ధన గిరిలకితివా గోపాల కృష్ణ.
ఏ
ఏ గొల్లబామలారా, నాకు ముద్దు ఇస్తారని ఈ కొలను వద్దకు వచ్చి జలక్రీడలు ఆడుతున్నారంటే కృష్ణ
ఏ గొల్లబామలారా, నాకు ముద్దిస్తానని ఈ కొలల వద్దకు వచ్చి తెలుగు ఆడుతున్నారట.
కృష్ణ, మేము మధురానగర్కి వెళ్ళి పాలమ్ము సమయమున పాలు వలికి మా వల్లంతా పాలవాసనతో వెన్నవాసనతో ఈ కొలను వద్దకు వచ్చి జలక్రీడలు ఆడుతున్నామురా, నీకు ముద్దు ఇస్తామురా కృష్ణ.
పాలు అమ్మ సమయమున పాలు వలికి మా ఒళ్ళంతా పాలవాసనతో వాసనతో కొలను వద్దకు వచ్చి క్రీడలాడుతున్నామురా, తీస్తామురా కృష్ణ. ఏ గొల్ల బామల్లారా, జీవనదే
ఏ గొల్లబామలారా, నాకు ముద్దు ఇవ్వనిదే
చీరలు ఇచ్చేటట్టు వీలు లేదమ్మా.
చీరలు ఇచ్చుటకు వీలు లేదమ్మా.
కృష్ణ, కొత్త కోడలమురా, అత్తగారింట మాట వస్తుందిరా.
కొత్త కోటమురా, అత్తగారింట వస్తుందిరా. అలాగేనా గొల్ల బామల్లారా
అలాగేనా గొల్లబామలారా, నాకు ముద్దిస్తారట.
తీస్తారటే? అలాగేనా గొల్ల బామల్లారా? అలాగేనా
అలాగైనా గొల్లబామలారా, మీ చీరలు ఏమిటో చెప్పండి.
చెప్పండి. నాది ఆకుపచ్చ చీర
ఆకుపచ్చ చీర, ఆకుపచ్చ చీర నెమలి అంచు రైకరా.
తీసుకోవే గొల్లబామ్మ.
కృష్ణ, నాది పసుపు రంగు చీర, ఎరుపు అంచు రైకరా. కృష్ణ, నాది గులాబీ రంగు చీర, ఎరుపు అంచు రైకరా. కృష్ణ, నాది నెమలి అంచు రేఖ, ఆకుపచ్చ చీర. కృష్ణ, వంగపూత చీర, అద్దాల రైకరా.
కృష్ణ, నాది తెల్ల చీర, అద్దాల రైకరా. కృష్ణ, నాది ఆకుపచ్చ చీర, అద్దాల రైకరా. కృష్ణ, నాది తెల్ల చీర, నెమలి అంచు రైకరా.
ఏమి ఇరుక్కోమని అమ్మ.
కృష్ణ, నాది ఆకుపచ్చ చీర, నెమలి అంచు రైకరా.
అయి కిందేసి పోన్లే, లైన్లోకి వెళ్ళిపోండి ఇంకా. లేదమ్మా, అందరు లేండి.